మండల అధ్యక్షుడు కోట్ల మహేందర్ రెడ్డి గారిని నేను మాట్లాడుతున్నాను. ఏదంటే పార్టీ కార్యక్రమాలకు వ్యతిరేకంగా పనిచేసేటోళ్ళని మేము పార్టీలో ఉంచుకోరాదని మేము చెప్పగలుగుతున్నాము. మా పార్టీ ఈ మధుసూదన్ రెడ్డి దగ్గర పోయి అది ఇది చేసుకుంటా ఆ కార్యక్రమం ఈ కార్యక్రమానికి పాల్గొనుకుంటా వాళ్ళు కోడంగల్లా గడబడి చేసిన వాళ్ళ జతకు పోయి ఏదో చెప్పుకుంటా చేసుకుంటా వాళ్ళ జతకు ఉంటున్నారు. కాబట్టి మేము కూడా పార్టీ వ్యతిరేకాల పాల్పడడం వల్లని వెంటనే తొలగించబడుతుంది. అందుకొరకు మేము కూడా పార్టీ పెద్దల్ని సీనియర్ నాయకులు తెలుసుకొని తెలుసుకొని సస్పెండ్ సస్పెండ్ చేయగలమని మేము కోరుకుంటున్నాము. కొత్తపల్లి మండల బూనేడు గ్రామంలో కొత్తూరు రామకృష్ణారెడ్డి గారు మరియు గుర్రంబాయి మాజీ సర్పంచ్ గొల్లగడ్డ కృష్ణయ్య గారు, కొత్తపల్లి లీడర్ మధుసూదన్ రెడ్డి గారు వీళ్ళని తొలగించబడుతుంది. పార్టీ కార్యక్రమాలకు అతిథిగా పాల్గొనడం లేదు, వేరే పార్టీల దగ్గర పాల్గొనడం జరుగుతుందని కోరుకుంటున్నాను.
నేను ఈ మధుసూదన్ రెడ్డి కొత్తపల్లి సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని మాట్లాడుతున్నా. ఈరోజు మధ్యాహ్నము మన నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం అధ్యక్షుడు కోట్ల మహేందర్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోటు వీడియో విడుదల చేసిండ్రు. అదేమిటంటే మధుసూదన్ రెడ్డి కొత్తపల్లి, రామకృష్ణారెడ్డి బూనేడు, గొల్లగడ్డ సర్పంచ్ కృష్ణయ్య గారు, మేము ముగ్గురం కలిసి మన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఇప్పుడు జన్మదిన వేడుకలో పాల్గొన్నామని దాని గురించి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఒక పార్టీ అధ్యక్షుడిగా మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పుట్టింది, ఏ ప ఎవరు స్థాపించిండ్రని నీవన్నా చెప్పు, నేనన్నా చెప్తా. కాంగ్రెస్ పార్టీకి ఎవరెవరు ముఖ్యమంత్రులు అయినరు ఏందనే విషయం పూర్తిగా తెలుసుకో మహేందర్ రెడ్డి. నేను రెండు వేల తొమ్మిది సంవత్సరంలో నా ఇంటర్ డిగ్రీ అయిపోయినాక నేను వచ్చి మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్నా. అప్పుడు కాంగ్రెస్ అంటే ఈ బాలరెడ్డి ఎక్స్ఎంపీటీసీ, ఆయన వారసత్వంకి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీ చురుగ్గా పాల్గొన్నా. రెండు వేల తొమ్మిదిలో రేవంత్ రెడ్డి టీడీపీకి వెళ్ళి పోటీ చేసినప్పుడు మేము కాంగ్రెస్లోనే ఉన్నాము. రెండు వేల పద్నాలుగులో మన బీసీ నాయకుడు విఠలరావు సార్ మాజీ ఎంపీ, ఆయన కోసం ఛాయశక్తుల పనిచేసినాము. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చిన అప్పుడు పనిచేసినాము. రెండు వేల తొమ్మిది పద్నాలుగులో కూడా మేము కాంగ్రెస్ పార్టీకి చాలా పనిచేసినాము. రెండు వేల పద్దెనిమిదిలో రేవంత్ రెడ్డి సార్ పదిహేడులో కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు కూడా నందిగామ విషయంలో నాలుగు దెబ్బలు తిన్న పోలీసులతోన నాంపల్లి కోర్టుకు ఒక నా పది పది పదిహేను నుంచి ఇరవై సార్లు తిరిగినాము. తర్వాత ఎన్ని కార్యక్రమాలు అయితే అన్ని కార్యక్రమాలు తిరిగినాము. లాస్ట్కు మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కూడా బా ఒక రౌడీ షీటర్ బాల్ సింగ్ నాయకుని కూడా నేనే ఎదిరించిన. నీకు ఐడెంటిటీ కార్డు లేదు, నువ్వు రౌడీ షీటర్ అని నేనే ఎదిరించిన. ఎదిరిస్తే ఆ రోజు కూడా తిరుపతి రెడ్డి అన్న ఫోన్ నాకు పర్సనల్గా సైదులు నాలుగు సార్లు ఫోన్ చేసిండు. అదే మా ఊరు కాంగ్రెస్ నాయకులు అదే బాల్ సింగ్కు నమస్తలు పెట్టి మీ టీడీపీ అనుబంధంతోన ఏ విధంగా సస్పెండ్ చేస్తావా మహేందర్ రెడ్డి నన్ను?
C M Revanth Reddy sir C M అయినాక ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉప ఎన్నిక, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నవీన్ రెడ్డికి ఓటు వేస్తామని చెప్పి ధర్మ సాక్షిగా నువ్వు డబ్బులు తిన్నావు మహేందర్ రెడ్డి. మధుసూదన్ రెడ్డితోనే ఎవిడెన్స్ ఉంది, నువ్వు రా, ఆయన కూడా వస్తున్నాడు. మధు మనపురం మధుసూదన్ రెడ్డి వాళ్ళ తాత మా తాత సొంత మనదమ్ములు రా బాబు, గుర్తుపెట్టుకో అధ్యక్ష. తిరులపురం మా తాత, మా నాయన తిరులపురం కాబట్టి వాళ్ళ అమ్మ తిరులపురం సొంత మనదమ్ములు మా వాళ్ళు. అట్లయ్యి వాళ్ళు మా మున్నార్లు అందరూ కలిసి ఉంటారు. అది నిన్న కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరం రోజు కలిస్తే కూడా దాన్ని కూడా నువ్వు నానా తంటలు పెడితే ఏంది ఏమిటి? నిర్చింత తిరుపతి రెడ్డికి నా మీద ఏ విధమైన కోపం? నువ్వు టీడీపీలో సస్పెండ్ అవుతీవి, టీఆర్ఎస్లో పోతీవి, మళ్ళీ కాంగ్రెస్లో పోతీవి, మళ్ళీ పోతీవి. నీ ఊర్లో జెండా ఆవిష్కరణకు రాజుగౌడు జెండా కట్ట కట్టించే నీవు అప్పుడు నిన్ను పార్టీలకు తీసుకునే దిక్కు లేకుండే నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావని అదే రాజుగౌడ్ అభిప్రాయం తీసుకొని నిన్ను తిరిగి తిరుపతి రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుని నువ్వు నన్ను సస్పెండ్ పనిచేసేది. రమేష్ రెడ్డి గారు నీ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒకసారి రెండు వేల పద్నాలుగు గతంలో ఏందనేది గుర్తు చేసుకో. నేను కాంగ్రెస్ పార్టీకి నేను ధర్మంగా నేను పనిచేసిన, నువ్వు కాంగ్రెస్లోకి వెళ్ళి సస్పెండ్ చేస్తే నాకేం కాదు. నాకు సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద అభిప్రాయం ఉంది, ఓటు ఎప్పుడు వేస్తా, భావి ప్రధాని రాహుల్ గాంధీకి ఓటు వేయాలనేది నా సిద్ధాంతము, ఓటు వేస్తూనే ఉంటా. కొంచెం చూసి అసలు సస్పెండ్ అనే దానికి ఫస్ట్ షోకాజ్ నోట్ ఇస్తారు, తర్వాత హెచ్చరిస్తారు, మూడోసారి సస్పెండ్ చేస్తారు. అధ్యక్ష దీన్ని బాగా గుర్తుపెట్టుకో. నీ లేక ఏడబడితే ఆడ దాగి ఏది చేసి నేను ఇష్టం వచ్చిన తప్పులు చేయలేదు. ఒక సంస్కారవంతంగా ఉన్న నేను, ఒక సంస్కారవంతమైన నేను వ్యవసాయ కుటుంబము, కాంగ్రెస్ పార్టీ రెండు దానిలోనే పనిచేసినాము. నాకు ఓటు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు నేను హస్తం గుర్తు మీదే ఓటేసిన. నువ్వు వేసినావా అట్లా? మీరు ముగ్గురు వేసిండ్రా? మూడు పేర్లు రాపిచ్చిండ్రు కదా, ముగ్గురు వేసిండ్రా మీరు? రండి. ఎందుకు నిర్చింత తిరుపతి రెడ్డికి నేను లక్ష్మీనారాయణ రెడ్డితోన మంచిగా ఉండేటందుక ఆయన మాకు అందరికీ మర్రి చెట్టు లేక పెద్దనాన్న లేక ఏదైనా వస్తే ఆదుకుంటాడని ఆయనను గౌరవిస్తాం మేము. దాన్ని ఉద్దేశించి ఆయనతోనే ఢీకొట్టు నువ్వు. రేపు ఆయన మీద పోటీ నిలబడు, నా మీద చూపిస్తావు ఎందుకు నువ్వు? రెండు వేల పద్దెనిమిదిలో కూడా సర్పంచ్ ఎలక్షన్లో తప్పుడు సమాచారం ఇచ్చి అనవసరంగా సర్పంచ్ కూడా కొట్టి, లేకపోతే నేను చిన్న పనే అయితే అంటూ అవుతుంటే సర్పంచ్ నువ్వు కావు ఆయనకైతే అని చెప్పి అన్ని రెచ్చగొట్టి నువ్వు పూటకు ఓ మాట మాట్లాడి ఎవరు డబ్బులు ఇస్తే డబ్బులకు పనిచేసే వ్యక్తి నువ్వు. నీ దానికి ఎవరు బెదరకూడదు తిరుపతి రెడ్డి గారు. మేము కూడా చూసుకుని రెడీగా ఉన్నాము, అన్ని ఆయుధాలు ఉన్నాయి మా దగ్గర కూడా, చాలా జాగ్రత్తగా ఉండు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ అంటే అసలు ఏందో తెలుసుకో. నేను కూడా విఠలరావు సార్తోన చాలా ఉండి నేర్చుకున్నాము. గురునాథ్ రెడ్డికి రెండు వేల తొమ్మిదిలో పనిచేసినాము, పద్నాలుగులో విఠలరావుకి పనిచేసినాము. కొంచెం నేర్చుకో. నేర్చుకొని ఎవరు చెప్తేవాడు నీ ఎనుకున్న వాళ్ళు చెప్తున్నారు తాగి ప్రెస్ నోట్ ఇచ్చిండ్రని. నీ ఎనుకున్న వాళ్ళు ఏమన్నా అప్పుడు తాగిలేవా నువ్వు ప్రెస్ నోట్ ఇచ్చినప్పుడు? దా రేపు రా, నువ్వు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి డబ్బులు తిన్నావో లేదో రేపు చెప్తారు వాళ్ళు. మధుసూదన్ రెడ్డి రెడీగా ఉన్నాడు చెప్పనీకే. రా, మీరు ఎవరెవరు తిన్నారు, కొత్తపల్లి మండలం ఎంపీటీసీలు ఎవరెవరు తిన్నారో అన్ని క్లారిటీ ఉన్నాయి. రా రేపు శనివారం రోజు స్నానం చేసుకొని నేను ఎట్లా శనివారం శనివారం హనుమాన్ దేవుని కొత్త మా ఊరి కాడికి, రేపు శనివారం మీ ఊరికి వస్తారా? మంచిది అధ్యక్ష.